శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, మనం సాయిబాబా వారికి సంబంధించిన ముఖ్య విషయాల్ని కొన్ని చర్చించుకుంటున్నాం, శ్రవణం చేస్తూ ఉన్నాం. సద్గురువు యొక్క కథా శ్రవణం అన్నిటికంటే పవిత్రమైంది అని గురుమార్గంలో ఉన్న అందరికీ తెలుసు. మహాత్ములందరూ కూడా, సకల శాస్త్రాలు కూడా ఆ విషయాన్ని ఘంటాపదంగా చెప్పాయి. కాబట్టి బాబాగారి కథలు కానీ, లీలలు కానీ, మహిమలు కానీ, వారి ప్రబోధాలు కానీ ఏవి విన్నా చెప్పినా చాలా గొప్ప ఫలితం ఉంటుందని స్వయంగా సాయినాథుల వారే రెండో అధ్యాయంలో మనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం షిరిడీలో శ్రీరామనవమి ఉత్సవాన్ని సాయినాథుల వారు ఎలా జరిపించారు, ఎందుకు జరిపించారు? హిందువులకు అనేక పర్వదినాలు ఉండగా ఒక్క శ్రీరామనవమిని మాత్రమే సాయినాథుల వారు ఎందుకు భక్తుల చేత జరిపించేలా చేశారు? మొట్టమొదట డైరెక్ట్గా శ్రీరామనవమి జరగలేదు. దాము అన్న సచ్చరిత్రలో ఇతని గురించి మనకు ఒక అధ్యాయంలో చెప్పబడుతుంది, దాము అన్న. తర్వాత నానాసాహెబ్ డేంగలే, నానాసాహెబ్ డేంగలే ఇతను, సారీ నానాసాహెబ్ డేంగలే కాదు, గోపాలరావు గుండు సర్కిల్ ఇన్స్పెక్టర్. ఈ గోపాలరావు గుండు అనే సర్కిల్ ఇన్స్పెక్టర్కి సంతానం లేదు, దాము అన్నకు సంతానం లేదు. వీరిద్దరికీ బాబా అనుగ్రహం వలన సంతానం కలుగుతుంది.
దానికి గుర్తుగా సాయినాథుల వారిని అప్పటికి వీరు ఒక ముస్లిం ఫకీరుగా భావించడం చేత ముస్లిం మహాత్ముల గౌరవార్థంగా జరిగే ఉరుసు ఉత్సవాన్ని షిరిడీలో ద్వారకామాయిలో చేస్తే బాగుంటుందని ఒక సంకల్పం వచ్చింది వారికి. బాబాగారితో సంప్రదిస్తే బాబాగారు కూడా అంగీకరించారు. అయితే ఆ ఉరుసు ఉత్సవాన్ని ఏ రోజు చేయమన్నారు అనేది మనం పరిశీలించినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆ ఉరుసు ఉత్సవాన్ని ఎప్పుడు చేయమన్నారంటే బాబాగారు సరిగ్గా శ్రీరామనవమి రోజున ఉరుసు ఉత్సవాన్ని చేయమని చెప్పారు. సరే, బాబాగారు ఆదేశించారు కాబట్టి ఆ ఇద్దరు భక్తులు ఉరుసు ఉత్సవాన్ని శ్రీరామనవమి రోజు జరపడం ఆచారంగా పెట్టుకుని జరుపుతూ ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఒక శ్రీరామనవమి రోజు జోగీశ్వర్ కృష్ణ జోగీశ్వర్ భీష్మ, కృష్ణ జోగీశ్వర్ భీష్మ అనే భక్తుడికి ఆ రోజు ఒక సంకల్పం కలిగింది. అవును, ఈరోజు శ్రీరామనవమి కదా, ఈరోజు ఉరుసు ఉత్సవం జరుగుతూ ఉంది ఇక్కడ, మరి శ్రీరామనవమిని ఎందుకు జరపకూడదు మనం అని ఒక ఆలోచన వచ్చి వెంటనే కాకాసాహెబ్ దీక్షిత్, శ్యామ, తాత్యా ఇలాంటి భక్తులందరితో ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. వారందరికి కూడా నిజమే కదా, ఈరోజు శ్రీరామనవమి కదా, మరి శ్రీరామనవమిని మనం ఎందుకు జరపకూడదు? అసలు శ్రీరామనవమి రోజు ఉరుసు ఉత్సవాన్ని చెయ్యమని బాబాగారు చెప్పడంలో ఏదో ఒక ప్రత్యేకత, ఒక విశిష్టత, ఒక ముఖ్య ఉద్దేశం దాగి ఉంది. అది మనం ఇంతవరకు గ్రహించలేకపోయాం. దాని ఉద్దేశం ఇదే అయి ఉండవచ్చు. శ్రీరామనవమిని కూడా ఇదే రోజు జరపడం అనేది బాబాగారి ఉద్దేశం అయి ఉండవచ్చు. ఎందుకంటే వారి అవతారం హిందూ ముస్లింల సఖ్యత కోసం వచ్చిందని మనందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఆయన మసీదులో ఉండడం, మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టడం, అక్కడ తులసి బృందావనం పెట్టడం, అక్కడ హారతులకు అనుమతి ఇవ్వడం, అక్కడ దీపాలు వెలిగించటం, ఆయన స్వయంగా అల్లా మాలిక్ అనడం, మనందరి చేత మన ఇష్టదైవాలని ఆరాధించుకోమని చెప్పడం, ఇవన్నీ చూస్తూ ఉంటే బాబాగారి అవతారం హిందూ ముస్లిం సఖ్యత కోసమే అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ ఉరుసు ఉత్సవం, శ్రీరామనవమి ఉత్సవం రెండూ ఒకే రోజు ఒకే చోట హిందూ ముస్లిం సోదరులు కలిసి జరుపుకుంటూ అన్నదమ్ముల్లా కలిసి ఉండాలి అనేది బాబా సంకల్పం అయి ఉండవచ్చు అని వాళ్ళల్లో అనిపించింది. వెంటనే బాబా దగ్గరికి వెళ్ళి బాబాకు చెప్పారు, బాబా ఈరోజు మేము శ్రీరామనవమి ఉత్సవం చేసుకోవాలనుకుంటున్నాం, మీ ఉద్దేశం ఏంటి? చక్కగా చేసుకోండి అని బాబాగారు అనుమతించారు. ఎందుకని అసలు శ్రీరామనవమి రోజు ఉరుసు ఉత్సవం చెయ్యమని చెప్పడమే ఆయన ఉద్దేశం. శ్రీరామనవమి కూడా అదే రోజు భవిష్యత్తులో వీళ్ళందరూ కలిసి జరుపుకోవాలి, హిందూ ముస్లిం సోదరులు అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఈ రెండు ఉత్సవాలను జరుపుకోవాలి. అది ఈ సమాజానికి, దేశానికి, ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైనటువంటి సంప్రదాయంగా నిలబడాలి. అలాగే ఈ దేశ ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామునికి సంబంధించిన ఆ శ్రీరామనవమి ఉత్సవం భవిష్యత్తులో వేలాది సాయి మందిరాల్లో కూడా జరగాలి. కేవలం రామ మందిరంలోనే జరిగే శ్రీరామనవమి ఈరోజు కొన్ని వేల మందిరాల్లో, సాయి మందిరాల్లో కూడా శ్రీరామనవమి ఉత్సవం రంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఆయనకి రాముడికి లేదా ఆయనకి ఆంజనేయ స్వామి గారికి ఏదో అనుబంధం. టోటల్గా మొత్తం మీద రామునితో సాయి రూపంలో ఉన్నటువంటి ఆంజనేయుడు అందామా, రాముడు అందామా, దత్తుడు అందామా, అమ్మవారు అందామా నాకు తెలియదు, కానీ అన్నీ అనొచ్చు, ఏ ఒకటేనా అనొచ్చు, అలా ఉంటుంది. ఎవరూ నిర్ధారించడానికి అవకాశం లేని అవతారం సాయినాథుడి అవతారం. కాబట్టి ఏది ఏమైనా రాముడితో మాత్రం ఆ యొక్క సాయి రూపానికి చాలా అనుబంధం ఉంది. అది స్వయంగా బాబాగారు రాముడా లేదా ఆంజనేయ స్వామి ఏదో ఒకటి అయి ఉండొచ్చు. ఈ రెండులో ఏదో ఒకటి అయినప్పుడే రాముడితో ఆయనకు అంతటి అనుబంధం ఉంటుంది. కాబట్టి ఎన్ని పర్వదినాలు ఉన్నా ఆయన ఒక్క శ్రీరామనవమిని మాత్రమే తన సన్నిధానంలో జరిగేలా ఏర్పాటు చేశారు. ఆ రోజు నుంచి శ్రీరామనవమి ఈ రోజు వరకు షిరిడీలో కూడా సాయి సంస్థానంలో అన్ని పర్వదినాల కంటే ఎక్కువ గొప్ప ఉత్సవంగా జరిగేది శ్రీరామనవమి. బాబాగారు ఉన్నప్పుడే ఆ ఉత్సవానికి 75,000 మంది, 100 సంవత్సరాల క్రితమే అంత చిన్న గ్రామంలో 75,000 మంది ఆ ఉత్సవానికి వచ్చేవాళ్ళంటే దేశం మొత్తం మీద సాయినాథుల వారి యొక్క ప్రభ, వ్యాపకత్వం, పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు, మహిమ ఎంతగా వ్యాపించిందో మనందరం తెలుసుకోవచ్చు. కాబట్టి బాబాగారు శ్రీరామ నవమిని మాత్రమే జరిపించి రాముడి మీద ఆయనకున్నటువంటి ప్రేమను, చాటుకున్నారు. రాముడితో ఆయనకున్న అనుబంధాన్ని చాటుకున్నారు. ఈ విషయాన్ని మనందరం మరొక్కసారి గుర్తు చేసుకుంటే గొప్ప ఆనందం ఇస్తుంది. అలాగే బాబాగారిని విమర్శించే వాళ్ళు కూడా సాయినాథుల వారు శ్రీరామనవమి ఉత్సవాన్ని అంత గొప్పగా ఎందుకు జరిపించారు అనేదాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆయన ముస్లిమా, హిందూ మత వ్యతిరేక అనే అజ్ఞానపు అహంకారపు మాటలు రాకుండా, పాపాన్ని మూటగట్టుకోకుండా ఉంటారని ఈ విషయం చెప్పడం జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్.